ఏం చెప్పాడు? నేను దుష్టుల్ని శిక్షించడానికి, మంచోళ్ళని పుణ్యాత్ములను రక్షించడానికి వచ్చాను.
ఇక్కడ విన్నారు కదా ఈ డిస్కి చెప్పే మాట, దుష్టుడు శిక్షించడానికి, శిక్షను రక్షించడానికి కృష్ణుడు వచ్చాడని చెప్తున్నాడు. ఇక్కడ ఈ లోకములో మనుషులందరూ కూడా, మనుషులందరిలో ఏముంది? జన్మత పాపం ఉంది. మంచి వాళ్ళు ఎవరున్నారు? ఇక్కడ ఈ డిస్కి బాబాకి ఏం తెలియదు, నోరు దూల, పెద్దలను అడిగి తెలుసుకోవాలి అని అంటాడు. ఇక్కడ చూస్తే నేను చెప్పే మాట వింటే పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ సాక్ష్యం ఇచ్చింది. ఏమనంటే రోమాపత్రిక 3వ అధ్యాయము 11వ వచనంలో ఇలా రాయబడి ఉంది. ఏంటి అంటే, నీతిమంతుడు ఒక్కడు లేడు, అందరూ మార్గం తప్పిన వారే, పాపం అనే దాస్యములో అందరూ బంధింపబడిన వారే అని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ సాక్ష్యం ఇచ్చింది. ఇక్కడ చూసినట్లయితే ఈ డిస్కి బాబా మనుషులందరూ ఒకడు దుష్టుడు ఉన్నాడు, మరొకడు పుణ్యాత్ముడు ఉన్నాడని చెప్పాడు. ఏమండి, మనము చూసినట్లయితే భూలోకములో మనుషులందరిలో ఏదో ఒక లోపం, ఏదో ఒక మచ్చరం ఉన్నదంటారా లేదంటారా? కానీ కృష్ణుడు చెప్పిన మాట ఏంటి? దుష్టుణ్ణి శిక్షించడానికిని శిక్షుణ్ణి రక్షించడానికిని ఆయన వచ్చాడు అని చెప్తున్నాడు. ఇక్కడ నీతిమంతుడు ఎవరున్నారు? ఒక్కడు లేడని పరిశుద్ధ గ్రంథము సాక్ష్యం ఇచ్చింది. నిజము కదా, వాస్తవము కదా? పరిశుద్ధ గ్రంథము బైబిల్ ఇచ్చిన సాక్ష్యము 100కి 100% కాదు, కోటికి కోటి శాతము నిజం. యేసు ప్రభు.